ఒక మంచి ఆలోచన మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఒక మంచి నిర్ణయం మీ పిల్లల బంగారు జీవితానికి బాటలు వేస్తుంది. రండి, ఆలోచన మీదైతే ఆచరణ మాది. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. నర్సరీ నుండి ఇంటర్ వరకు అడ్మిషన్లు ప్రారంభం.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు తమ విధులకు పూర్తి స్థాయిలో రాజీనామాలు చేస్తున్నారు. జంగారెడ్డిగూడెం మండలం టెక్కినవారిగూడెం, వేగవరం గ్రామాలకు సంబంధించిన పదమూడు మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. తమ రాజీనామాలను మండల పరిషత్ అధికారి విజయప్రసాద్కు అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో తమ ఆవేదన వెళ్లబుచ్చారు. తమను దొంగల కింద చులకన చూస్తూ అవమానిస్తున్నారని, నిస్వార్థమైన తమ సేవలను తప్పుబడుతున్నారని వారు తెలిపారు. ఇక యథావిధిగా సచివాలయం వద్ద పింఛన్లు అందజేస్తామని అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ నేరుగా తమ తమ సచివాలయం వద్దకు వచ్చి పింఛన్లు అందుకోవాలని, నడవలేని వృద్ధులకు ఇంటి వద్దకే వచ్చి అందజేసే ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అలాగే సచివాలయం వద్ద త్రాగునీరు, ఎండ తీవ్రత తగలకుండా టెంట్లు ఏర్పాట్లు చేయాలని సచివాలయ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చినట్లు మండల పరిషత్ అధికారి విజయప్రసాద్ తెలిపారు.
టెక్కినవారిగూడెం గ్రామం నుంచి మరియు వేగవరం గ్రామం నుంచి కొంతమంది వాలంటీర్లు రిజైన్ చేశారు. రిజైన్ రిజిగ్నేషన్లు మాకు అందజేశారు. అవన్నీ కూడా నేను జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. ఆమోదం ఇప్పుడు పదహారు మంది వరకు వచ్చారు. పదహారు మంది కూడా మేము ఆమోదిస్తాం. వాళ్ళు చెప్పాం, వారు వారు ఓన్గానే వారి యొక్క ఈ రాజీనామా చేస్తున్నామని చెప్పడం జరిగింది మాకు. అయితే మేము వాళ్ళు మాకు ఇచ్చినప్పుడు మేము ఆటోమేటిక్గా మేము యాక్సెప్ట్ చేయాలి కాబట్టి అవన్నీ మేము తీసుకున్నాం. ఈరోజు ఇప్పుడే అందజేశారు మాకు. అవన్నీ
ఎందువలన చేసేస్తున్నాను రాజీనామా వాళ్ళు?
ఎందువలన రాజీనామా చేస్తున్నారని కూడా అడగటం జరిగింది. అయితే ప్రభుత్వం మేము ఎంతో సేవలు చేసాం, అన్యాయంగా మమ్మల్ని ఒక ఎవరో దొంగల కింద వేరే వాళ్ళ కింద మమ్మల్ని చూస్తున్నప్పుడు మాకు చాలా బాధ కలిగి రాజీనామా చేస్తున్నామని చెప్పడం జరిగింది. పెన్షన్స్ విషయంలో కొంత కన్ఫ్యూజ్ ఉంది ప్రజల్లోనూ. ఈ పెన్షన్ రేపు మూడో తారీఖు నుంచి పేమెంట్ చేయడానికి గవర్నమెంట్ నుంచి ఇప్పుడే ఆదేశాలు వచ్చాయి. రేపు ఉదయం బ్యాంకుల నుంచి డ్రా చేసుకుని మీ సచివాలయంలోనే పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా లేవలేని పరిస్థితిలో ఉండి అనారోగ్యంతో బెడ్ మీద ఉన్న వాళ్ళకి మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. ఎవరు మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒకవేళ మీరు లేవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి ఉండి ఇక్కడికి రాలేకపోతే సచివాలయం దగ్గరికి రాలేకపోతే మీ ఇంటి దగ్గరకు వచ్చి వెల్ఫేర్ అసిస్టెంట్ గారు మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరూ కూడా అన్యథ రావద్దు, భావించొద్దు. ఎక్కడ కూడా మీరు ఓ వర్రీ అయిపోయి ఇబ్బంది పడే పరిస్థితులు వద్దు. కాబట్టి నేను ఆల్రెడీ మా సెక్రటరీలు అందరికి కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు చేయమని ఆదేశించాం. మంచినీళ్ళు కానీ లేకపోతే అక్కడ టెంట్లు కానీ అన్ని ఏర్పాట్లు చేయమని ఆదేశించాం. కాబట్టి మీరెవరూ కూడా ఇబ్బందులు పడకుండా శాంతియుతంగా ఈ పెన్షన్స్ అన్నీ కూడా రేపటి నుంచి తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. Thank you.